వాట్సాప్లలో వస్తున్నటువంటి విషయాలను ఒకసారి విపులంగా పరీక్షిద్దాం వాట్సాప్లలో జరిగేటువంటి ఈ యొక్క ఏవైతే మెసేజెస్ ఉన్నాయో వాటిని ఒకసారి మనము చూద్దాం ఇక్కడ వాట్సాప్లలో చూసుకున్నట్టయితే దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టుకున్నాము మన దేశం గురించి మన ధర్మం గురించి మనము మాట్లాడుకోవాలి ఫస్ట్ మనం దేశ ఈ దేశం పౌరులం దాని తర్వాత ధర్మము అనేది తర్వాత ఫస్ట్ దేశం దేశం బాగుంటేనే ధర్మం అనేది బాగుంటుంది అందరు కూడా బాగుంటారు ఈ ధర్మం మనది హిందూ ధర్మం మనం హిందూ మతం అనేది కాదు ప్రతి ఒక్కరు కూడా మనను హిందూ హిందూ మతస్థులు అని అంటారు కానీ అది కరెక్ట్ కాదు మనది హిందూ ధర్మం సనాతన ధర్మము హిందూ ధర్మము ఈ సనాతన ధర్మం లోపల మనకు మనం చూసుకున్నట్టయితే కొన్ని మనిషి పుట్టుక దగ్గర నుంచి మనం అందరినీ ప్రేమించడము అనేది ఒకటి నేర్చుకున్నాము మనం నేర్పినటువంటి పెద్దలు నేర్పించినటువంటి విద్య అందరు బాగుండాలి అందట్లో మనం ఉండాలి ఇదొకటే సిద్ధాంతం సనాతన ధర్మం హైందవ ధర్మం దీన్నే హైందవ ధర్మం అని అంటారు సనాతనం అని అంటే పూర్వకాలం కొన్ని వేల కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగిందని మనము సనాతనము అని అని అంటాము ఈరోజు చూసుకున్నట్టయితే ఇక్కడ మన వైషమ్యాలు అనేటివి చాలా పెరుగుతున్నాయి మనకు ఇలాంటివి వైషమ్యాలు జిమ్మిస్తున్నటువంటి వారు ఒకసారి కొన్ని చూద్దాము మన ధర్మం పైన పోట్లాడుతున్నటువంటి వేరే ధర్మ ధర్మం వాళ్ళు మన ధర్మం మీద పొట్లాట జరుగుతుంది ఆ దాన్ని మనం ఒకసారి చూద్దాం ఇక్కడ ఏమేమి ఎవరెవరు అనేది ఒకసారి చూద్దాం ఇక్కడ మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే రెండు వేల సారీ పంతొమ్మిది వందల నలభై ఏడు లోపల మనకు స్వతంత్రం అనేది జరిగింది ఇవ్వడం జరిగింది ఇక్కడ దేశం కోసం ధర్మం కోసం విభజన పాపం అనేది ఒకటి వాటికల్ వచ్చింది ఇక్కడ ఇక్కడ మనం దీన్ని ఒకసారి చూసుకున్నట్టయితే భారతదేశంలో నివసిస్తున్న నాలుగు వందల మిలియన్ ముస్లింస్ చట్టబద్ధంగా భారత పౌరులు కాదు ఎందుకు కాదు ఏంటంటే ఇక్కడ అంబేద్కర్ గారు కూడా అంబేద్కర్ ఏం చేశాడు మనకు రాజ్యాంగాన్ని రచించిన తర్వాత అంబేద్కర్ పుస్తకాలు రాసిర్రు రాజ్యాంగంలో కొన్ని విషయాలు మాత్రం పొందుపరిచిర్రు కొన్ని విషయాలు పొందుపరచలేదు అంబేద్కర్ స్వయంగా కొన్ని ఆర్టికల్స్ రాసిర్రు పాకిస్తాను భారతదేశం విడిపోయినప్పుడు జరగాల్సిందేంది పాకిస్తాను మన భారతదేశాన్ని ఎందుకు విడగొట్టాలనుకుంటున్నారు అనే విషయాన్ని అంబేద్కర్ అప్పుడే రాయడం జరిగింది కానీ వాటిని సోకాళ్ళు ఈ గ్రేస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు రానియలేదు ఇక్కడ మనము చూసుకున్నట్టయితే చూడండి ఎప్పుడైతే మత ప్రాతిపదికన విభజించినటువంటి దేశం లోపల ఒక మతం వాళ్ళే ఉండాలి ఒక మతం వాళ్ళు మొత్తం వెళ్ళిపోవాలని చెప్పేసి చే చేసినటువంటి చర్య ఏదైతుందో అంబేద్కర్ గారు అప్పుడే చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా మళ్ళా మహాత్మా గాంధీ కావచ్చు తర్వాత సోకాళ్డు మన చాచా నెహ్రూ కావచ్చు వాళ్ళు ఏమన్నారు ఆయనంటే విభజన జరుగుతుంది కానీ నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండవచ్చు నచ్చని వాళ్ళు అక్కడ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది అక్కడ ఒకటే ఒక తప్పు ఒక్కటే ఒక తప్పు వాళ్ళు చేసినటువంటి తప్పు ఏదైనా అంటే మన మత ప్రాతిపదికన మన దేశాన్ని ఉంచి వేరే మతస్తులు వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నీ ఉంటే ఇప్పుడున్నటువంటి సంఘటనలు ఇప్పుడు జరిగేటటువంటివి కాకుండా ఉంటుండే దానికి మనకు ఒక ఒకప్పుడు మనకు సోషల్ మీడియా లేకపోతుండే ఏది లేకపోతుండే ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా మేధావులందరూ కూడా విశ్వీకరించడం జరుగుతుంది చూడండి ఇక్కడ భారతదేశంలో నివసిస్తున్న నాలుగు వందల మంది ముస్లింస్ చట్టబద్ధకంగా భారత పౌరులు కాదు అంటే వాళ్ళు అక్రమంగా మన దేశంలో నివసిస్తున్నారు నమ్మడం లేదు నమ్మడం లేదా నిజమే చెప్తున్నాను మరి నేను దాన్ని నిరూపిస్తాను కూడా భారతదేశం ఎవరి తండ్రికి చెందిన చెందిందని ఎవరు చెప్పారు ఈ పాపిస్టు అతని ముఖం మీద మీరు భారతదేశం నా తండ్రికి చెందిందని చెప్పండి ఓకే ఎందుకంటే అది ఊహ ఊహాత్మక భావన కాదు చారిత్రక సత్యం దాని వివరాలు చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రాత్రి పన్నెండు గంటలకు దేశ స్వతంత్రం మరియు విభజన ప్రకటించడం వెంటనే భారతదేశంలో నివసిస్తున్న ముస్లింల పాకిస్తాన్ పౌరులుగా మారారు ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత జరిగిన ఉందో అప్పటి నుంచి ఇండియాలో అంటే భారతదేశంలో నివసిస్తున్నటువంటి ముస్లింలందరూ కూడా పాకిస్తానీయులుగా అయ్యారు ఇక్కడ మత ప్రాతిపదికన దేశం విభజించబడింది ఓకే పాకిస్తాన్ ముస్లింల కోసం నిర్మించబడింది మరియు మిగిలిన భారతదేశం హిందువుల కోసం పరిణించబడింది ఆ రోజు జరిగినటువంటి సంఘటనది కానీ ఇక్కడ భూమి లోపల మూడింట ఒక వంతు మరియు ఖజానాలో మూడింట ఒక వంతు ముస్లింస్లకు వారి జనాభా ఆధారంగా పాకిస్తాన్ కోసం ఇవ్వబడింది ఆ రోజు నాడే విభ విభజన అనేది చేసిందని చెప్తున్నారు అనమాట మరియు పైన పేర్కొన్న భూమి మరియు ఖజానాను పొందడానికి మహమ్మద్ అలీ జిన్నా ప్రత్యక్ష చర్య ద్వారా ఇరవై ఐదు లక్షల మంది హిందువులను ఉచ్చకోత ఉచ్చకోతకు ఆదేశించాడు ఇరవై లక్షల మంది ఉచ్చకోతకు వేయబడ్డరు అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఆదేశం ప్రకారంగా ఇప్పుడు అక్కడ మనం టెర్రరిస్ట్ అని చెప్పేసి మనం అంటున్నాం కదా మహమ్మద్ అలీ జిన్నా అని పెద్ద టెర్రరిస్ట్ ఒక్క నిద్ర చెప్తే టెర్రరిస్ట్ అంటున్నాం కదా ఆ రోజు నాడు ఆ రోజునటువంటి మహానుభావులు దేశాన్ని విభజించినప్పుడు టెర్రరిస్టులు వాళ్ళు పెద్ద టెర్రరిస్టులు ఏ పాకిస్తాన్ ఏర్పడిన ఏర్పడిన పాకిస్తాన్ తప్ప కేవలం డెబ్బై రెండు లక్షల మంది ముస్లింస్ మాత్రమే భారత భూభాగాన్ని విడిచిపెట్టారు ఇక్కడ చూడండి పాకిస్తాన్ ఇప్పుడు కూడా భారతదేశం లోపల ఆ పర్సంటేజీ దగ్గర దగ్గర కోట్ల మంది ఉన్నారు ముప్పై నుంచి నలభై కోట్ల మంది ముస్లింస్ ఉన్నారు అప్పటి లోపల ఒక ఇరవై కోట్లు ఉండొచ్చు కానీ భారతదేశాన్ని విడిచిపోయింది అంటే కోటి లోపలనే ఇక్కడ చూడండి అధికారిక లెక్కలు కాకుండా ఒక ఉదాహరణ లెక్కలకు తీసుకున్నట్టయితే కేవలం డెబ్బై రెండు లక్షల మంది ముస్లింస్కే పాకిస్తాన్ పోవడం జరిగింది వాళ్ళ డెబ్బై ఒక కోటి మంది ముస్లింస్కు ఎగ్జాంపుల్ తీసుకుని అక్కడ ఒక దేశం ఏర్పాటు చేయడం జరిగింది మిగతా వాళ్ళందరూ మన భూమి ఇక్కడే ఉన్నారు ఆ దాదాపు మూడు కోట్ల మంది ముస్లింస్ తమ భూమి ఇల్లు మొదలైనవి అమ్మి పాకిస్తాన్ వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు మహాత్మా గాంధీకి ముస్లింల పట్ల ఉన్న ప్రేమ కారణంగా పాకిస్తాన్ కు వెళ్ళాలనుకునే ముస్లింస్ వెళ్ళవచ్చు అని మరియు ఈ భారతదేశంలో ఉండాలనుకునే వారు భారతదేశంలో ఉండవచ్చు అని ప్రచారం చేశారు ఇక్కడ చూడండి చిన్న ఒక పొరపాటు జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి కారణాలు ఎక్కడ మహాత్మా గాంధీ టోటల్గా భారతదేశానికి విచ్ఛిన్నం చేసిన భారతదేశాన్ని ఒక అప్పటి నుంచి కూడా స్వతంత్ర దేశంగా ఉన్నా కూడా అంతర్గత కలహాలతోటి అంతర్గత ప్రాబ్లమ్స్ తోటి చేస్తు చేసినటువంటి ఒకే ఒక తప్పు ఏందంటే అతను ఉన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళు పోవచ్చు ఇది ఒకటే ఒక డైలాగ్ కొట్టండి ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము ఆ యొక్క డైలాగుకు మనం అనుభవిస్తున్నాం మన అనుభవం అనేది ఈ విధంగా టోటల్గా మనము అత పాతాలకి తొక్కబడుతున్నాం అప్పటి నుంచి కూడా ఇంకా దేశ విభజన ఎందుకు ఎందుకు చేసినట్టు మనం ఆలోచన చేసుకోవాలి హిందువులు మన హిందువులు ప్రపంచం లోపల మన భారతదేశం ఒకటి మాత్రం హిందూ దేశంగా ఉంది కానీ మత ప్రాధిక పదికన విడిపోయినటువంటి దేశాల్లో మతాలకు సంబంధించిన వాళ్ళు వెళ్ళిపోవాలి కానీ మన దగ్గర ఉన్నదానికి కారణం ఎవరు హిందువులు దగ్గర మధ్యలో మ అదే ముస్లింస్ ఏదైతే ఇస్లాం మతం సంబంధించి ఉండడానికి కారణం ఎవరు అంటే మహాత్మా గాంధీ ఎంత పెద్ద ద్రోహం చేశాడంటే ఆ రోజు నాడు పాకిస్తాన్కు సపోర్ట్ చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు అయితే మళ్ళీ అఖండ భారతదేశం కాదు అప్పట్లో భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశం అంటారు దాని తర్వాత పాకిస్తాన్ అయ్యింది పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఏదైతే బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ భారత్లో ఒక భూభాగము ఆ భూభాగం లోపల ఉన్నటువంటి వారు భారతదేశం సంబంధించిన భారతదేశం రావాలి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం రైతులు వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఒక చిన్న పొరపాటు వల్ల ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉండిపోయారు ఇక దాని తర్వాత దేశం విభజించింది అని అనడానికి ఆస్కారం ఏంది ఇక తప్పు చేసిండు బాబూజీ ఓకే మహాత్మా గాంధీ చేసిన ఈ ప్రకటనకు అధికారిక లేదా చట్టబద్ధమైన ప్రాధాన్యత లేదు ఎందుకంటే గాంధీ ఏ ప్రభుత్వ పదవి చేపట్టలేదు అత ప్రభుత్వం అధికారికంగా చేయలేదు ఒక మామూలు జనరల్ రాజకీయ నాయకుడిగా చేశారు కానీ దాన్నే పట్టుబట్టు కూర్చున్నారు అందరూ కానీ ముస్లింస్ గాంధీ జాతిపితాన్ని అంగీకరించారు అందువల్ల ఆయన మాటలు రాజ్యాంగం కంటే ముఖ్యమైనవి అందుకే మూడు కోట్ల మంది ముస్లింస్ భారత్లోనే ఉండిపోయారు ఇది జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి ప్రాబ్లం ఓకే ఇక్కడ గాంధీజీ గమనించ మన విషయం ఏంటంటే స్వతంత్రం స్వాతంత్ర్య చట్టంలో కానీ విభజన పత్రంలో కానీ విభజన నియమావళిలో కానీ ఎక్కడ ఒక్క ముస్లిం పాకిస్తాన్కు వెళ్ళాలనుకున్నా లేదా భారతదేశంలో ఉండాలనుకున్నా అతను భారతదేశంలో ఉండడానికి అనుమతి ఉండదని వ్రాయబడలేదు విభజన సందర్భంలో జరిగినటువంటి క్వశ్చన్ ఓకే ఈ విభజన మత ప్రాతిపదికన జరిగింది మరియు ఇరవై లక్షల మంది హిందువులు త్యాగం తర్వాత జరిగింది అందువల్ల ఏ ముస్లింకు భారతదేశంలో ఉండే హక్కు లేదు ఇక్కడ విభజన జరిగిన తర్వాత ఇరవై లక్షల మంది హిందువులు చనిపోయారు కానీ మూడు కోట్ల నాలుగు కోట్ల మంది ముస్లింస్ గురించి మాత్రమే ఒక పాకిస్తాన్ ఏర్పాటు చేయడం జరిగింది కానీ అక్కడ కోటి మంది మాత్రమే వెళ్ళిపోయారు మిగతా మూడు కోట్ల మంది ఇండియా లోపల ఉండిపోయారు కానీ పాకిస్తాన్ ఏర్పడిన ఎట్లా అని అంటే కొంతమంది మాట్లాడతారు మా ముస్లింస్ కూడా చనిపోయిరు ముస్లింస్ కూడా స్వతంత్ర దేశానికి స్వతంత్రం రావడానికి కారణం అయ్యిండ్రు ఎంతో మంది చనిపోయిర్రు ముస్లింస్ కూడా అని చెప్పేసి కానీ ముస్లింస్ స్వతంత్ర యుద్ధం లోపల చనిపోయింది ఎక్కడ లేరు అంతమంది ఇరవై ముప్పై లక్షల మంది చనిపోయిన దాంట్లో ఏదో ఆరకొర వంద వందలలో ఉండొచ్చు అభిమానం ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ చనిపోయింది ఎవరు అంటే ఇరవై లక్షల మంది కుటుంబీకులు ఇరవై లక్షల మంది ప్రాణ త్యాగం కనుక పాకిస్తాన్ ఏర్పడ్డది ఇక్కడ అందువల్ల ఇది చూడండి ఇది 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 మనం చూడాలి ఒకసారి తర్వాత బిఆర్ అంబేద్కర్ తన ప్రసిద్ధ పుస్తకం పాకిస్తాన్ ఆఫ్ ది పార్టీషన్ ఆఫ్ ఇండియా అంబేద్కర్ రాసిన పుస్తకం ఏదైతుందో ఇండియాలో కూడా మతపరమైన ప్రాతిపదికన దేశ విభజన తర్వాత ఏ ముస్లిం అయినా సరే పాకిస్తాన్కి వెళ్ళడానికి లేదా భారతదేశంలో ఉండడానికి ఇష్టపడితే అక్కడ ఉండడానికి హక్కు ఉండదని ఎక్కడ రాయలేదు ఇది ఇక్కడ చూడండి సింపుల్ గా అర్థం చేసుకోవాలి పార్టీషన్ ఆఫ్ ఇండియా పాకిస్తాన్ ఆర్ పార్టీషన్ ఆఫ్ ఇండియాలో కూడా మతపరమైన ప్రాతిపదికన దేశ విభజన తర్వాత ఏ ముస్లిం అయినా పాకిస్తాన్ వెళ్ళడానికి లేదా భారత్ లో ఉండడానికి ఇష్టపడితే ఇక్కడ ఉండడానికి హక్కు ఉంటుందని ఎక్కడ రాయలేదు ఓలీ నోట్ గాంధీజీ చెప్పినటువంటి మాట ఏదైతుందో ఆ మాట మీదనే జరిగింది ఇక్కడ ఉండాలని ఎక్కడ కూడా రాయలేదు రాజ్యాంగం లోపల ఎక్కడ కూడా రాయాలి అంటే పాకిస్తాన్ పోకుండా ఇక్కడ ఉండమని చెప్పి ఎవరు కూడా చెప్పలేదు అందరు కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది ఇక్కడ భారతదేశంలో ఒక్క ముస్లిం అయినా నివసిస్తూ ఉంటే అది పార్టీ నియమాలను ఉల్లంఘించడమే తప్ప అవుతుంది అంబేద్కర్ అన్నాడు అంబేద్కర్ ఏమన్నాడు ఉల్లంఘన ఎవరైతే ఇక్కడ ఇండియా లోపల నివసిస్తున్నట్టయితే ఇది ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి ఆ ఏదైతే నీకు దేశ విభజన సందర్భంగా జరిగినటువంటి సంఘటన లోపల ఇది నియమాలు తప్పని చెప్పి చెప్తున్న అనమాట అయితే ఆ సమయం లోపల నెహ్రూ ప్రజాదరణ సున్నాకి చేరుకుంది అంటే ప్రజాదరణ కోల్పో కోల్పోయింది అనమాట నెహ్రూ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి పదవి హక్కును రా గాంధీతో కలిపి నెహ్రూ చాకచక్యంగా లాక్కున్నాడు ఇక్కడ జరిగిన తర్వాత దేశ విభజన జరిగిన తర్వాత ఇక్కడ మన ప్రధానమంత్రికి సంబంధించినటువంటి పోటీ జరిగింది ఆ రోజు నాడు జవహర్లాల్ నెహ్రూకు ఎవరు కూడా మద్దతు ఇవ్వలేదు కానీ మన సర్దార్ వల్లభాయ్ పటేల్కు ప్రధాని కావాలని చెప్పేసి కోరుకున్నారు ఆ రోజు నాడు ఉన్నటువంటి నాయకులు అక్కడ జరిగిన తప్పేండా అంటే నాయకులు కోరుకున్న తర్వాత మన పండిత్ పండితును మన మహాత్మా గాంధీ ముఖ్య ప్రధానమంత్రిని చేసిండు ఓట్లు లేకున్నా కావాలని చెప్పేసి అది ఏమంటారు అప్పుడు మనం ఇప్పుడు దౌర్జన్యం అంటాం మనము కానీ అక్కడ ఉన్నటువంటి కారణాల వల్ల నెహ్రూను ప్రధానమంత్రిని చేసిండు ఇక్కడ ప్రధానమంత్రిని చేసిండు తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఫరూక్ అబ్దుల్లా దాని తర్వాత మహ్మద్ జిల్లా పాకిస్తాన్కు చేసిండు ఇక్కడ జరిగిందని మూడు చేయడం తర్వాత ఎవరైనా అంటే మహాత్మా గాంధీ జరిగినటువంటి ఈ పొరపాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి పదవి నుంచి దూరం అయ్యాడు అదే సర్దార్ వల్లభాయ్ పటేల్ మన ప్రధానిగా ఉంటే మన హిందూ రాష్ట్రం అనేది హిందూ రాష్ట్రం లాగానే ఉండేది భారతదేశం భారతదేశం లాగానే ఉండేది ఇప్పుడు ఈ అంతర్గత కొట్లాట్లు అనేవి లేకుండే దానికి తోడు నెహ్రూ కుటుంబం చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ చాలా ఉన్నాయి విభజన జరిగిందే కానీ విభజన జరగలే ఇక్కడ ఒక్కనే ఉన్నాయి కానీ భౌగోళికంగా మాత్రమే ప్లేస్ని వేరు చేసేది కానీ ఇక్కడ ఉన్నటువంటి మనుషులు అందరూ అట్లాగే ఉన్నారు వారికి సంబంధించినటువంటి విషయాలల్లో అందరికి కూడా కట్టుబాట్లు అందరికి అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నట్టు ముస్లింస్ కు అధికారాలు చేపట్టడము అధికారికంగా అవి చేయడం అన్ని జరిగినాయి ఎవరి వల్ల మహాత్మా గాంధీ ప్లస్ తర్వాత నెహ్రూ వల్ల హిందువులు తమకు ఓటు వేయరని మరియు ప్రధానమంత్రి పదవిని నిలబెట్టుకోవడం కష్టమని ఆయన భావించారు అందువల్ల ముస్లింలను మన ఓటు బ్యాంక్ గా చేసుకోవడం ద్వారా వారిని దేశంలోనే ఉంచుకోవడం సరైన దౌత్యపరంగా గమనించబడింది అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి ఓటింగ్ అనేది వస్తుంది కాబట్టి మనకు ముస్లింస్ల ఓట్లు మనకే పడాలి అనే ఉద్దేశంతో ముస్లింస్లు ఏం చేశారాయనంటే ఇక్కడనే ఉండండి మీరు పోవాల్సిన అవసరం ఇష్టం లేదు కొన్ని ఇష్టం లేని వాళ్ళు ఈ దేశం మీద ప్రేమను ఈ దేశం మీద ఉండండి అని ఓటు బ్యాంకు రాజకీయం అనేది చేశాడు మన నెహ్రూ అతను ఇక్కడ సర్దార్ పటేల్ ముస్లింలను పాకిస్తాన్ వెళ్ళమని పదే పదే కోరారు జిన్నా కూడా ముస్లింలందరినీ పాకిస్తాన్ పంప పంపని చాలా సార్లు సందేశాలు పంపాడు కానీ నెహ్రూ తన స్వ ప్రయోజనాల కారణంగా ఎవరిని పట్టించుకోలేదు మరియు మూడు కోట్ల మంది ముస్లింలను భారతదేశంలోనే ఉంచాలని చెప్పేసి చెప్పారు అది జరిగిన పొరపాటు మొహమ్మద్ అలీ జిన్నా కూడా ఏం చెప్పారు ముస్లిం అందరు పాకిస్తాన్కి వచ్చేసేయని అన్నారు ఇప్పుడు అల్లు పోయినా కూడా ఇప్పుడు పాకిస్తాన్ మంచిగా ఉంటుండనేమో ఇక్కడ జరిగిందని ఒక కుటుంబం కొట్లాటతోటి దేశం అనేది నాశనం అవుతుంది ఒకప్పుడు మనము పౌర కౌరవులు పాండవుల కొట్లాట ఏ విధంగా అయితే చూసామో అదే విధంగా జరిగిందనమాట ఆస్తి పంపకాలలో జరిగినటువంటి కొట్లాట జరుగుతున్నది ఈ విషయం ఇది మనం బాగా గమనించుకోవాలి ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా చెప్పిండు ఏమని చెప్పిండు హిందువులు మనకు రాసం ఉంచండి అండి మా దేశంలో ముస్లింస్ అందరూ వెళ్ళిపోండి అని అన్నారు కానీ ముస్లింస్ అందరూ మన దేశం వెళ్ళిపోయిన ఉంటే ఆ రోజు ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉండేదే మనం ప్రపంచ దేశాలు నెంబర్ వన్ స్థాయిలో ఉండేది ఇది కోరుకోలేక నెహ్రూ ఏం చేశాడంటే భారతదేశం ఎప్పటికీ ఖరాబ్ చేయాలి భారతదేశాన్ని ఎప్పుడు ఈవిధ కొట్లాటలు కుమ్ములాటలే చేయాలి అని ప్రశాంతంగా ఉండనియలేదు ఏడికి కూడా ఇప్పటికి కూడా ప్రశాంతంగా లేం మనం ప్రతిరోజు అంతర్గత కుమ్ములాటలు ప్రాబ్లమ్స్ పాటించుకోలే మరియు మూడు కోట్ల మంది ముసిలు ఇక్కడ ఉండడానికి ఆస్కారం చేశాడు అనమాట రాజ్యాంగ రచన రచన పూర్తి పూర్తయి ఎన్నికలు దగ్గర పడుతున్న సమయం లోపల తన ముస్లిం ఓటర్లు ఇకపై భారత పౌరులు నెహ్రూ గ్రహించాడు మరి మరి ఆ ఓట్లు ఎలా వేయగలరు రాజ్యాంగం మొత్తం అమలైపోతే మనకు ఎవరు కూడా మన ముస్లింస్ నా వైపు లేరు ఎందుకంటే ఆయన ముస్లిం కదా ముస్లిం జన్యుపరమైనటువంటి ముస్లిం జీన్స్ అతను ఉన్నాయి అలా జీన్స్ ఏవైతే ఉన్నాయో ముస్లిం సంబంధించినవి దాన్ని ఎవరు పట్టించుకోవాలని చెప్పేసి ఆ ఆలోచన చేసి ఒక పథకం పట్టి చేసింది అనమాట ఇవ్వద ఏదైనా ఏదైనా ప్రతిపక్ష పార్టీ ఎన్నికల కమిషన్ ముస్లిం ఓటింగ్లు అడ్డంకులు సూచించగలిగితే అది ఏం జరుగుతుందని అడుగు అడుగు ఆలోచన వచ్చింది కాబట్టి అతను దౌత్యాన్ని ఆశ్రయించి ఆ సమయానికి సర్దార్ పటేల్ మరియు జిన్నా మరణించారు అందువల్ల అతని దౌత్యం విఫల విజయవంతం కావడానికి ఎటువంటి అడ్డంకి రాలేదు ఆయన పాకిస్తాన్ ప్రధానమంత్రి లియాకత్ అలీఖాన్ అది చరిత్రలో ఇక్కడ జరిగినటువంటి ఆయన కాబట్టి అతను దౌత్యాన్ని ఆశ్రయించాడు ఇలాగో ఆయన పాకిస్తాన్ ప్రధానమంత్రి లియాకత్ అలీఖాన్ ఫోన్ సంప్రదించి ఢిల్లీకి పిలిపించారు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఎనిమిదిన వారిద్దరు ఒక ఒప్పందం చేసుకున్నారు అదే చరిత్రలో నెహ్రూ లియాఖత్ అలీ ఖాన్ ఒప్పందం పంతొమ్మిది వందల యాభై లోపల అక్కడ లియాఖత్ అలీ ఒప్పందం జరిగింది ఈ ఒప్పందంలో మొదటిది పదం ఏమిటంటే విభజన తర్వాత వెనుకబడిన మైనార్టీలకు రెండు దేశాల పౌరసత్వం మంజూరు చేస్తాయి మరియు వారి వారి దేశాల్లో వారి జీవితాలను మరి ఆస్తులను కాపాడుతాయి ఖచ్చితమైన పదాలు ఏమిటో చూద్దాం భారతదేశం మరియు పాకిస్తాన్ ప్రభుత్వాలతో భూభాగం అంతటా ఉన్న మైనార్టీలకు మతంతో సంబంధం లేకుండా సమాన పౌరసత్వం వారి జీవన సంస్కృతి పూర్తి భావాన్ని నిరాకరించారు అంగీకరించారు మొదటి పది నుంచి చూపించిన తర్వాత ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల యాభై వరకు ముస్లింస్ భారత పౌరులు కారని స్పష్టం అవుతుంది అంటే ఇంతవరకు అంటే రెండు వేల నలభై ఏడు లోపల స్వతంత్రం వస్తే ఇప్పుడు ఎప్పుడైతే అక్కడ ప్రకటన చేయలేదు అక్కడ అప్పటివరకు నీకు ముస్లిం వెళ్ళిపోవాలనే ఉంది కానీ ఇక్కడ జరిగినటువంటి పొరపాటు జరిగింది జరిగిందంటే ఏప్రిల్ నాలుగున ఎనభై వరకు ముస్లింస్ భారత పౌరులు కాదు స్పష్టమైంది అప్పుడు ముందు దాని తర్వాత జరిగినటువంటి విషయం మరియు అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తర్వాత ముస్లింస్ కు భారత పౌరుత్వం అధికారంగా పరసత్వం మందు చేయగలిగినట్లు కానీ ఏదైనా ఆర్డినెన్స్ ద్వారా ముస్లింస్ కు సామాజిక వారసత్వం వ్యక్తిగతంగా పరసత్వం మంజూరు చేసినట్లుగా ఎటువంటి చారిత్రక రుజువు లేదు వాస్తవానికి చేయలేదు అంటే ముస్లింలు ముస్లింస్ భారత పౌరులు కాదు ఇక్కడ మనం బాగా ఒక ఆలోచన చేసుకోవాలి ఈ విధంగా జరిగినటువంటి సంఘటన లోపల మనకు ముస్లిమ్స్ను మన దేశం లోపల ఒరిజినల్గా భారత పౌరసత్వం పౌర పౌరసత్వం కాదు అని చెప్పేసి మనము ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవచ్చు ఏది ఈ ఆర్టికల్స్ ఏదైతే ఉన్నో పాకిస్తాన్ ఆఫ్ పార్టీషన్ ఆఫ్ ఇండియా దాని లోపల మనము ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు అనమాట ఇక ఈ విధంగా చూసుకున్నట్టు పోతే ప్రాబ్లమ్స్ అనేటివి రకరకాల ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాం వస్తున్నాయి మనకి ఎలా చూస్తున్నట్టయితే చూడండి అయితే స్విట్జర్లాండ్ లోపల ప్రత్యేక సమాజం కోసం రెండు శాతం మాత్రమే విద్యావంతులు కూడా అయ్యి అప్పటికి ఇక భారతదేశంలో ముప్పై శాతం మంది మతం మారిన హిందువులు ఉన్నారు వాళ్ళు ఎక్కువ మంది మదర్సాల్లో చదువుకున్న వారే కాబట్టి పదిహేను సంవత్సరాల తర్వాత అంతర్యుద్ధ మానోహము హత్య అత్యాచార విభజన ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి చెప్పడం కూడా జరిగింది అది ఈరోజు ఉన్నటువంటి వాట్సాప్లో విషయం ఒకసారి తెలుసుకుందాము మన రేపు ఇంకొక న్యూస్తో మనం ముందుకు వద్దాము ఆలోచించండి తర్వాత ఓ హిందువా ఆలోచించు ఓ హిందువా మేలుకో రేపు ఇంకొక జస్ట్ తో మనం ముందుకు వద్దాం ఈ యొక్క విషయం మీకు నచ్చినట్లయితే మీరు మాకు మా మా యొక్క వాట్సాప్ లోపల సారీ మా కామెంట్ రూపం లోపల మాకు తెలియజేయగలరు మాకు సపోర్ట్ చేయగలరు జై హింద్ జై భారత్ వందే మాత్రం దేశం కోసం ధర్మం కోసం